అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితా కామేశబద్ధ మాంగల్య సూత్రశోభిత కంధరా.
అందరికీ కూడా ఆ లలితా త్రిపుర సుందరి చల్లని చూపు ఉండాలని కోరుకుంటూ లలితమ్మ గురించి పన్నెండో శ్లోకంలో ఏం చెప్తున్నారో మనందరం చక్కగా తెలుసుకుందాం. ఈ పన్నెండో శ్లోకంలో అమ్మవారి తాలూకా గడ్డం అంటే చిన్న అంటారు కదండి, దాని గురించి, తర్వాత ఎంతో ప్రేమతో పరమశివుడు అమ్మవారికి కట్టిన మంగళసూత్రం గురించి చక్కగా వర్ణిస్తున్నారండి. అమ్మవారి గడ్డము ఎంత లేతగా అందంగా ఉంటుందంటే, మనం చూడండి అమ్మతో మాట్లాడాలంటే అమ్మ అమ్మ ప్లీజ్ నాతో మాట్లాడవా, నా మాటలు వినవా అని ఆవిడ గడ్డం పట్టుకుని అడుగుతూ ఉంటాం. ఎందుకంటే మనము అమ్మని దర్శించుకునే అంత అదృష్టం మనకి లేదు. కానీ ఆ ఫోటోలోనో విగ్రహంలోనో నిజంగా అమ్మ మనతో ఉందనుకుని ఆ గడ్డం పట్టుకుని అడుగుతూ ఉంటే ఒక్కటండి, ఇంత అందమైన గడ్డము ఈ ప్రపంచంలో ఇంకా ఏదీ లేదండి. ఏది పోల్చు పోల్చడానికి అంత అందమైన వస్తువు ఉండదంట. అమ్మవారి గడ్డం అంత సౌందర్యంగా ఉంటుందంట. తర్వాత తర్వాత ఆ పరమశివుడు అమ్మవారి మెడలో మంగళకరమైన మంగళసూత్రాన్ని కడతారండి. అమ్మవారు ఎప్పుడైతే ఈ మంగళసూత్రాన్ని ధరిస్తారో అమ్మ దగదగలాడిపోతారంట. ఈ మంగళసూత్రాలకి ఒక రకమైన కాంతి ఉంటుంది. అమ్మ ఆ కాంతి అంతా కూడా అమ్మ మొహంలోని అందం కింద కనిపిస్తుంది. ఏమండి, ఎన్ని కోట్లు లక్షలు ఉన్నా ఆడదాని మెడలో మంగళసూత్రం అంత భాగ్యం ఇంకొకటి ఉండదండి. ఈ శ్లోకం బట్టి మనకు అర్థం ఏమవుతుందంటే, మనకి ఎన్ని చీరలు ఎన్ని డబ్బులు ఎన్ని ఉన్నా ఆడదానికి కావలసింది పసుపు, కుంకుమ, కాటికా బొట్టు, తర్వాత మంగళసూత్రం అండి. మంగళసూత్రాన్ని అంత శక్తివంతమైనది, అంత విలువైన వస్తువు అండి ఒక ఆడదాని జీవితంలో. ఇది పన్నెండో శ్లోకంలో అమ్మవారి తాలూకా నవ్వు గురించి, అమ్మవారి తాలూకా మంగళ సూత్రాల గురించి చక్కటి వర్ణన. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.